Hi friends, second video అయితే పార్ట్ టూ వీడియో అయితే పెట్టేసానండి. ఇదైతే గులాబీ మొక్క అండి. తెచ్చినప్పుడు నర్సరీలో బాగా పెద్దవిగా పూచాయి, అంటే హైబ్రిడ్ టైప్లో పూచాయి. ఇప్పుడైతే చిన్నగా ఫ్లవర్ వస్తుంది. దీనికి మీకు ఏదైనా టిప్ తెలిస్తే నాకైతే చెప్పండి, నాకైతే అస్సలు తెలియట్లేదు. నర్సరీ నుంచి తెచ్చినప్పుడు మాత్రం చాలా బాగా పూచిందండి. ఇప్పుడైతే ఎందుకు పూయట్లేదో నాకైతే తెలియట్లేదు. అలాగే తర్వాత ఇది కూడా నాచు పువ్వులు అయితే వేసాను. ఇదైతే వైట్ కలర్ అండి, నాకు చాలా బాగా నచ్చింది. అంటే వైట్ ఎందుకు నాకు డిఫరెంట్గా అనిపించింది నాచులో. నేనైతే ఫస్ట్ టైం. ఇదైతే శంఖం పువ్వు అండి. శంఖం పువ్వులు చాలామంది తెలుసు కదండి, చాలామంది ఇంటి దగ్గర ఉంటాయి. ఇవైతే ఇంకా ఫ్లవరింగ్ అయితే రాలేదు, స్టార్ట్ అయింది అనుకుంటే ఇప్పుడే. ఇదైతే సీతాఫలం అండి, ఇప్పుడే స్టార్ట్ అయింది, పూత అయితే స్టార్ట్ అయింది. సమ్మర్లో వస్తుంది. ఇదైతే రెండు కాపుల కింద దిగుతుంది మాకైతే. ఇది సమ్మర్లో ఒకసారి ఒకసారి శీతాకాలంలోనూ వర్షాకాలంలోనూ కానీ ఎప్పుడో కాస్తుంది, నాకైతే అంత ఐడియా లేదు. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే కాయలు కూడా వచ్చాయి. మా చెట్టు కాయలు, ఈ కాయలు అయితే చాలా తీయగా స్వీట్గా ఉంటాయండి బాబు. పెద్ద కాయ ఇది, బాగా కాస్తాయి అసలు. అవి పెద్ద అయ్యాక కూడా మీకు చూపిస్తాను, వీడియో అయితే పోస్ట్ చేస్తాను నేను. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మొక్కలు ఆల్మోస్ట్ అన్నీ నేనే వేశానండి. సీతాఫలం అయితే నాకు తెలియదు, మా పెద్దనాన్న వాళ్ళు వేశారు ఇదైతే. ఈ పక్కనున్న మ్యాంగో చెట్టు అయితే నేనే వేశాను. ఇది బయట సైడ్ అండి. మాకు ఇంటి ముందు స్కూల్ ఉందండి, ఎలిమెంటరీ స్కూలు. దాని పక్కనే బాయ్స్ హాస్టల్ అండి. ఇదైతే మామిడి చెట్టు అండి. చాలా కాయలు అయితే ఫస్ట్ కాపు అండి, ఫస్ట్ కాపే బాగా దిగింది. అయినా రాలిపోయి పండిపోయినాయి అండి కాయలన్నీ. పండిపోయిన తర్వాత ఇంకా వర్షాల వల్ల రాలిపోతున్నాయి. ఇదైతే మా స్ట్రీటు. ప్రీవియస్ వీడియోస్లో కూడా మీకు చూపించాను కదండి. ఇదైతే మా వదిన వాళ్ళ చెట్టు అండి. దీనికి బాగా కాసాయి కాయలు. ఇది మూడో కాపు నాలుగో కాపు వాళ్ళది. కాపు అంటారు మా సైడ్ అయితే, అంటే మూడోసారి కాచాయని మూడోసారి కాచాయని. ఇవి కూడా బాగా కాసాయండి. అవి ఇంకా వాళ్ళు పండించుకున్నారు, పండ్ల కింద అలా వదిలేశారనమాట, పచ్చడి ఏం పట్టలేదు. అయితే కాయలు అయితే మాత్రం బాగున్నాయి. మా చెట్టు కాయలు అయితే రాలిపోతున్నాయి, మరి ఎందుకో. ఇదిగోండి, ఇదైతే మా స్ట్రీట్, ఇది చూపించాను కదా. ఇదేనండి ఎలిమెంటరీ స్కూలు ఫ్రంట్. మా అమ్మ అయితే మార్నింగ్ ముగ్గేసింది. నేనైతే ఇంకా బయట నుంచి అయితే మా ఇల్లు అండి. ప్రీవియస్ వీడియోస్లో కూడా చూసారు మీరు చాలా.